ఈ గోధుమ పిండిలోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి మనము సాఫ్ట్గా పిండిని అనేది సాఫ్ట్గా పిండిని పిసుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, పిండి మనము ఎంత సాఫ్ట్గా ఇలా కలుపుకున్నాము. పిండిని మనం ఇలా ఎంతసేపు ఇట్లా బాగా కలిపితే అంత మనకి ఆలు డిష్ అనేది మనకి బాగా రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంతో సాఫ్ట్గా అయ్యింది. దీన్ని కాసేపు మనము దీనిపైన కొంచెం ప్లేట్ పెట్టేసి ఒక 20 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెడదాము.
పెట్టు.
ఫ్రిడ్జ్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఆలూను బాయిల్ చేద్దాము. సో వాటి కోసం ఆలూని కడిగి గిన్నెలో వేసి పెట్టాను. సో వీటిని ఇప్పుడు కుక్కర్లో వేసి బాయిల్ చేద్దాము. సో ఇప్పుడు మనము ఇలా హాఫ్గా ఆలూని కట్ చేసుకొని కుక్కర్లోకి వేస్తున్నాము. సో ఇంకా వీటికి మూత పెట్టేసి మనము ఉడకబెడదాము ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు. సో ఇప్పుడు మనము మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు పెడదాము.
సో ఇప్పుడు మనకి ఆలు అనేది బాగా బాయిల్ అయింది చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి. ఓకే, ఇప్పుడు ఇంకా వాటికి ఉండే తొక్కలు తీసి స్మాష్ చేసుకుందాం. ఇప్పుడు మనం వీటిని స్మాష్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మనము ఆలూని ఇట్లా బాగా స్మాష్ చేసుకున్నాం కదండి ఫ్రెండ్స్. ఇందులోకి 1 స్పూన్ కారం పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, సో వీటిని బాగా మనము కలుపుకోవాలి.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, హాఫ్ స్పూన్. ఆల్రెడీ మనం గోధుమ పిండిలో సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఇందులోకి స్టఫ్ లేక్ కూడా మనము ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాము. సో వీటిని మనము చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాము. సో ఇప్పుడు బాగా స్మాష్ చేసుకున్నాక ఇందులోకి మనము గరం మసాలా, కారం పొడి, ధనియాల పొడి వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాము స్పైసీగా ఉండడం కోసం. కొంచెం ఇందులోకి లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకుందాము, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. వీడియోను మనము గోధుమ పిండితో సో ఇందులో మనం ఇప్పుడు ఆలు స్టఫ్ పెట్టుకోవాలి. సో అలా మనం వీలైనంత ఎంత పలుచగా చేసుకుంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్.
అత్త మార్నింగ్ ఎన్ని పోతావు నువ్వు ఆఫీస్కి? కాదు, ఏమేమి కాలేదు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, కమెంట్ చెప్పు.
తినని వాడు.
టేస్ట్ చేసి చూస్తున్నా ఫ్రెండ్స్. Wow, super. Comment చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Wow, extraordinary. Bye bye. Subscribe.